Sorry.
లోపలికి రావద్దు, ఇక్కడే పెట్టు చాలు.
Hello, help please. 1 minute, 1 minute. Okay, wait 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 ఉంది, జాగ్రత్త.
నాకు తెలుసు.
ఓకే
నేను తీసుకుంటాను.
ఓకే.
ఎక్కడి నుంచి అరుపులు వస్తున్నాయి?
ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడడం తప్పేమీ లేదు, నన్ను క్షమించు.
దొంగ రాస్కెల్, లేరా? ఎంత ధైర్యంరా నీకు? చూస్తారేమిట్రా, కొట్టి చంపండి.
మా పప్పి అమ్మని
నేను చెప్పేది వినండి ఒకసారి.
పద్మిని తల్లి, అమ్మా పద్మిని తల్లి, ఏమైందిరా?
అమ్మ పద్మిని, అమ్మ పప్పి, ఏమైందమ్మా? ఏమైంది?
వాడిని ముక్కలు ముక్కలుగా నరికేయండి రా.
ఆగండి,
మా పప్పి అమ్మని ముద్దు పెట్టుకుంటావా?
నేను చెప్పేది వినండి ఒకసారి.
నేను చెయ్యాల్సిన పని వాళ్ళు చేస్తున్నారా? నోరు ముయ్యి బాబాయ్, నోరు ముయ్యి.
పప్పి, ఏమైందమ్మా?
పద్మిని,
వదలొద్దు,
ఉండదు, ఏమండి, నేను చెప్పేది వినండి.
అతన్ని వదలండి.
మా పప్పి అమ్మని నిన్ను నరికి పోగలు పెట్ట.
అతను ఏ తప్పు చేయలేదు, వదలండి.
అరే ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారేంటి?
చెప్పేది వినండి, నాకు షాక్ కొట్టింది.
షాక్ కొట్టిందా? ఎలా జరిగిందమ్మా?
నేను ఫ్యాన్ వేయాలని స్విచ్ ఆన్ చేస్తుంటే షాక్ కొట్టింది. అతనే వచ్చి నా ప్రాణాలు కాపాడాడు బామ్మ.
అబ్బా,
ఏంటి శాఖ? నేను మేనేజర్గా ఉన్న ఈ ప్యాలెస్ లో నాకు తెలియకుండా షాక్ కొట్టడమా? ఇంపాసిబుల్. ఈ స్విచ్ అమ్మా?
వాడు చస్తే 1,00,000 రూపాయల కాంటాక్ట్ పోతుంది. వెళ్ళి కాపాడు. 1,00,000 రూపాయలు. ఓ
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళకూడదురా.
అబ్బో
తనకి ఇలాగే షాక్ కొడితే ఇలాగే కొట్టాను. స్పృహ తప్పి ఊపిరి ఆగిపోయే పరిస్థితిలో ఉంటే తప్పనిసరి శ్వాసనిచ్చి బ్రతికించాను. దానికిచ్చే మర్యాద ఇదేనా? రే చంద్రు, వీళ్ళకే వీళ్ళ పనికి ఒక నమస్కారం. పద వెళ్దాం.
నిన్ను అంత తొందరగా ఇక్కడి నుంచి పోనివ్వను.
అమ్మా అయ్యా, ఓరి మీ దుప్పలు దగ్గ. ఇది బాడీ అనుకున్నారా గోడ అనుకున్నారా? రంగు తొడవబట్టే నా ప్రాణాలే తీసేటట్టున్నారేట్రా.
బాస్, గోడల్ని తుడిచి తుడిచి అలవాటైపోయింది బాస్.
కొంచెం నెమ్మదిగా తొడవండిరా.
నెమ్మదిగా రుద్దితే పెయింట్ పోదు బాస్. బాబు
ఒరేయ్, గట్టిగా రుద్దకండిరా, తోలు ఊడిపోతుంది. ఆ రంగు పోవాలంటే వారం రోజులు కాస్టిక్ సోడాలో వేసి ఉడకేయాలి.
ఏరా ఇంకా నువ్వు పోలేదా? నీ అఫర్ సెంటర్ తీసుకొని బయటికి వెళ్ళమన్నారు కదా, ఇంకా ఎక్కడ తెచ్చావే?
వెళ్తున్నాం. నువ్వు ఉండమని బతిమాలినా కూడా మేము ఉండం.
మరి ఈరోజు పెద్ద జమీందారు ఈయన ఇక్కడ ఉండమని బతులాటానికి వెళ్ళిపోతారు దరిద్రులారా. అయ్యా మిమ్మల్ని కాదు సార్, ప్రమాణ పూర్తిగా మిమ్మల్ని కాదు సార్. అరే చూడరా దరిద్రుడా, నేను అసలు మిమ్మల్ని అంటారా? మిమ్మల్ని కాదు మహాప్రభో, మిమ్మల్ని కాదయ్యా. మీరు ఇంకెక్కడ ఉన్నారంట్రా, వెళ్ళండి రా. వీళ్ళని నేను పంపిస్తాను బాబు, దయచేసి నా కాంట్రాక్ట్ మాత్రం క్యాన్సిల్ చేయకండి బాబు.
నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ కాకుండా ఉండాలంటే వీళ్ళు ఇక్కడే ఉండాలి.
అవునవును, వీళ్ళు ఇక్కడే ఉండి తీరాలి. వీళ్ళని బయటికి పంపకూడదని పద్మిని అమ్మగారి ఆర్డర్.
హాయ్ పావురం.
నువ్వు ఉండరా. దీని కాలుకేంట్రా ఏదో తాయెత్తు కట్టినట్టుంది.
ఏంటి తాయెత్త? ఇలా ఇవ్వు.
నువ్వు పని చేసుకోరా.
వెళ్ళు. జరిగిన తప్పుకు నన్ను మన్నించండి. మిమ్మల్ని ఒకసారి ఒంటరిగా కలవాలనుంది. పద్మిని.
హాయ్.
హాయ్.
నేనే వచ్చి మిమ్మల్ని కలవాలనుకున్నాను, మీరే వచ్చారు.
ఎందుకు?
ఒక చిన్న గిఫ్ట్, నా ప్రాణాలు కాపాడినందుకు. ఏంటి ఒక thanks కూడా చెప్పరా?
Thanks.
You welcome. Bye.
Thanks thanks thanks. Yeah! చూసారా అమ్మాయి ఏమిచ్చిందో?
రే డైమండ్ రింగ్ రా, జాగ్రత్తగా ఉంచు, డబ్బులు లేనప్పుడు తాకట్టు పెట్టుకోవచ్చు.
ఛ, నోర్మి. ఇది అమ్మాయి నీకు స్వయంగా ఇచ్చిందా?
అవును, తన వేలుకున్న తీసి నాకు మరీ ఇచ్చింది. ఇది మామూలు ఉంగరం కాదురా, తనకి నా మీద ఉన్న ప్రేమ గుర్తు.
రండి అన్నయ్య.
పద.
Daddy. Hi daddy.
Hi, come on come on come on come on my sweetheart.
How are you daddy?
Fine baby.
చూసావరా, నిన్ను చూసి అమ్మాయి ఎంత సంబరపడిపోయిందో. నువ్వు ఉన్నావు, ఒక్కసారైనా అమ్మాయి గురించి ఆలోచించవా? ఎప్పుడు చూడు foreign, business business.
Okay okay, ఈసారి నీ మనవరాలు పెళ్లి చేసి అల్లుణ్ణి కూతుర్ని నాతో పాటు లండన్ తీసుకెళ్ళటానికే వచ్చాను. ఓకే,
హాయ్ పెద్దనాన్న.
చాలు చాలు,
hi Swathi, how are you?
బాగున్నాను.
ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను బావగారు. రండి లోపలికి వెళ్దాం.
పదండి.
Okay, come on, let's go.
అది తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. ఒరేయ్ ఒరేయ్ దరిద్రుడా, ఇంత బరువైన దాన్ని ఒక్కడే మోసేయగలవరా? ఏంటనుకున్నారు అది?
బాస్ దీంట్లో టైం పంపించారేమో.
నీ బొందేం కాదు, చలి జ్వరం నాయనా.
ఏంటి బాస్ దీన్ని గుడ్డు కప్పారు? టాబ్లెట్ వేసి కదా పాపం. బాస్ గడియారా బాస్.
అది గడియారం ఉన్న సంగతి నాకు తెలుసురా. రేయ్ ఇలా రండిరా.
ఏంటి బాబాయ్?
ఈ గడియారాన్ని వీడి బారి నుంచి కాపాడండి రా బాబోయ్, మీకు దండం పెడతాను, మీకు పుణ్యం ఉంటుందిరా బాబోయ్.
పట్రా ఆమ్దం.
అలాగే.
రారా చంద్రు. రే ఎక్కడికి వెళ్ళాడు ఈ ఆమ్దం గాడు?
ఇదిగో. లేపు. అబ్బా
ఏ మెంటల్, 4 అడుగులు కూడా వేయలేదు, అప్పుడే చెయ్యి ఏంటి, చేతులు ఏంటిది?
అవును ఈడేగా పట్టమన్నాడు.
అవదమా? ఎందుకు?
అవును
రే వాడేరా దాన్ని అపాయింట్గా ఎందుకురా పడేశావు?
నువ్వే కదా పడేమన్నా, అందుకే పడేశాను.
అందుకని దారిలోన పడేసేది. ఎవరైనా జారి పడితే పుత్తూరు బస్సు ఎక్కించాలి. అదరా క్లీన్ చేద్దు గాని.
రే వాడిని వదలరా.
Very funny.
హాయ్.
రండ్రా, పట్టండ్రా.
పట్టు.
రాండి, ఎత్తండి. ఏ ఏ
ఆగండి రా. అయ్యో.
రే.